ఫ్రెండ్స్, శివుడు కాళికాదేవి కాళ్ల కింద ఎందుకు పడుకుని ఉంటారో మీకు తెలుసా? రక్తబీజుణ్ణి సంహరించిన మహాకాళి ఉగ్ర రూపంలో విరాజిల్లింది. రణరంగం మంటలతో రగులుతోంది. ఆమె కోపం ఇంకా చల్లారలేదు. భూమి మీద భయంకర తాండవం మొదలైంది. ఒక్క అడుగు వేసినంత మాత్రాన పర్వతాలు నడకలాడుతున్నాయి. నదులు ఉగ్ర రూపం దాలుస్తున్నాయి. దేవతలే భయంతో గజగజ వణుకుతున్నారు. ఆమె కోపం ఆగకపోతే లోకాలన్నీ భస్మమైపోతాయి. ఇదే శివుని ఆందోళన. అప్పుడు శివుడు ఓ మహా సాహసానికి తెగించారు. భూమిపై అచలంగా పడుకుని తన శరీరాన్ని కాళికాదేవి అడుగులకు వేదికగా మార్చారు. తాండవం చేస్తూ కాళికాదేవి ముందుకు సాగుతుండగా ఒక్కసారిగా శివుని భుజాలపై అడుగు వేసింది. ఆ ఒక్క క్షణం సమస్త బ్రహ్మాండం ఆగిపోయినట్టయింది. ఆమె అడుగు శివునిపై పడగానే గుండెల్లో గబాలన్నట్టు అనిపించింది. ఆమె రెప్ప పడినంత వేగంలో తన ఉగ్రతను అర్థం చేసుకుంది. తన కోపం ఎంత ప్రమాదకరమో ఒక్కసారిగా గ్రహించింది. మహాకాళి తలదించుకుంది. భయంకరమైన రూపం క్షణాల్లో మృదువైంది. కోపంతో రగిలిన కళ్ళు చందమామలా చల్లబడిపోయాయి. ఆమె నాలుకను బయటపెట్టి చేతులు నమస్కార ముద్రలో పెట్టి శివుని పాదాలకు నమస్కారం చేసింది. ప్రభు, నా కోపం భూలోకాన్ని వణికించింది. మీ త్యాగం నా ఉగ్రతను శాంతింపజేసింది. ఆ క్షణమే లోకానికి శాంతి వచ్చిందని ఆ రోజు నుంచే మహాకాళిని నాలుక బయట పెట్టిన రూపంలో పూజించారని చెబుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.